checkalu ఈ కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. శనగపప్పు ఒక వంద గ్రాములు వాష్ చేసుకుని వాటర్లో ఒక అరగంట నానబెట్టుకోవాలి. శనగపప్పు రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు వంద గ్రాములు వేసుకోవాలి. పెసరపప్పు పావు కప్పు యాభై గ్రాములు వేసుకోవాలి. ఈ రెండు వాష్ చేసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి పదహారు వేసుకోవాలి. ఎనభై గ్రాములు పచ్చిమిర్చి. అల్లం నలభై గ్రాములు. మిర్చి వాష్ చేసుకుని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. సాల్ట్ ముప్పై గ్రాములు వేసుకోవాలి. ఒక ఎనిమిది చిన్న స్పూన్లు. కేజీ వరిపిండిలో ఒక ముప్పై గ్రాములు సాల్ట్ వేసుకోవాలి. ఒక ఎనిమిది చిన్న స్పూన్లు. వెన్నపూస యాభై గ్రాములు వేసుకోవాలి. రెండు పెద్ద స్పూన్లు. ఫస్ట్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, వెన్నపూస, శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని చల్లటి వాటర్తో పిండిని గట్టిగా ముద్దలా కలుపుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. పలచగా కాకుండా మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుని ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. checkalu క్రిస్పీగా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి.